శుభం భూయాత్. వృశ్చిక రాశిలో శని ఉన్నాడని కాబట్టి వృశ్చిక రాశిలో ఉన్న 4 నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో, 9 భాగాలు ఏవైతే ఉన్నాయో, అంటే విశాఖ 4వ పాదం నుండి జ్యేష్ఠ అనురాధ నక్షత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ నక్షత్రం వాళ్ళకి శని యొక్క ప్రభావం శిరస్సు మీద ఉంటుందని చెప్తాం అన్నమాట. అలా తులారాశి వారికి శని నెత్తి మీద నుండి పక్కకు జరిగాడని చెప్తుంటాము. తులారాశి వారికి అంటే చిత్త 2, 3, 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాల వారికి ఈ శని యొక్క ప్రభావం ఉందని చెప్తాం అన్నమాట. అదేవిధంగా మనకు ధనుర్రాశిలో ఉన్న మూలా నక్షత్రానికి ఈ విధంగా శని యొక్క ప్రభావం ఉందని మనం చెప్తుంటాం అన్నమాట. అయితే శని యొక్క ప్రభావం అంటే ఏమిటి, ఏ విధంగా ఉంటుంది, ఇదంతా కలిపితే 7.5 సంవత్సరాల ప్రభావం. ఈ 7.5 సంవత్సరాల ప్రభావంలో ఒక వ్యక్తి జీవితంలోని ఒకవేళ 7.5 సంవత్సరాల శని ప్రభావము, అర్ధాష్టమ శని 2.5 సంవత్సరాలు, అష్టమ శని 2.5 సంవత్సరాలు, అష్టమ రాహు, అష్టమ గురుడు, అర్ధాష్టమ గురుడు, ఇలా మనం అన్ని చెప్పుకుంటూ ఉంటే జీవన విధానంలో సగభాగము ఈ పీడనంతోనే గడపవలసిన అవసరం పడుతుంది. సో అది ఎంతవరకు నిజం అన్నది రీసెర్చ్ సెంటర్లో మనం కానీ ఐడెంటిఫికేషన్ చేస్తున్నప్పుడు మనకి చాలా చక్కగా కనబడే విషయం ఏంటంటే, శని మన రాశిలో, మన నక్షత్రం, మన యొక్క పాదం మీదకి నుండి వెళుతున్న సమయంలో దాని యొక్క ప్రభావం మన మీద ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు వృశ్చిక రాశిలో శని ఉన్నాడంటే వృశ్చిక రాశిలో నుండి మనకు అనురాధ నక్షత్రం మీద ఉన్నాడు అనుకుంటే, అందులో 4వ పాదం మీద ఉన్నాడు అనుకుంటే 4వ పాదము, 3వ పాదము, తర్వాత నక్షత్రం అనేది దాంట్లో 1వ పాదము, ఈ విధంగా ఈ మూడింటి మీద శని యొక్క ప్రభావం ఉంటుంది అని చెప్పడానికి అవకాశం ఉందన్నమాట. ఉదాహరణకి విశాఖ నక్షత్రం మీద ఉన్నాడు అంటే విశాఖ నక్షత్రం 4వ పాదము, విశాఖ నక్షత్రం 3వ పాదం అంటే తులా రాశిలో ఉన్న 3వ పాదం మీద, అదేవిధంగా విశాఖ నక్షత్రం తదుపరి నక్షత్రం అయిన దాని మీద మొదటి పాదం మీద వాని యొక్క ప్రభావం ఉన్నదని చెప్తామన్నమాట. అంటే అక్కడ concentration of Shani influence will be more in these 3 padas. అంటే ఈ 3 పాదాల వాళ్ళ మీద శని యొక్క ప్రభావం సంపూర్ణంగా ఉంటుంది. అంటే నక్షత్రంలో మళ్ళా 3వ పాదం 4వ పాదాలు వెళ్తున్నప్పుడు ఆ పాదం దగ్గరకు వచ్చేటప్పుడు దాని మీద ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ ప్రభావం అనేది 90 రోజులు సంపూర్ణంగా ఆ వ్యక్తి మీద ఉంటుంది అని చెప్తాం అన్నమాట. అటువంటిప్పుడు ఆ 90 రోజుల్లో శని యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉన్న 90 రోజుల్లో మనం ఏం చేయాలి, ఏం చేస్తే శని యొక్క ప్రభావం మన మీద పూర్తిగా పడకుండా దాన్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది అనే విషయం అంతా విశేషంగా వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.
శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, 4th floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad 500008. Phone number 888555914 7, 888555914 8, 97044470001, 97044470002.